హలో అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఏంటా అనుకుంటున్నారు? ఇది ఇది వచ్చేసి పాలకూర ఉల్లికారం. చెప్తుంటేనే ఫస్ట్ నోరు ఊరుతుంది నాకు. ఓకే, వేడివేడి అన్నంలో ఇలా పెట్టుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మనం ఎప్పుడూ పాలకూరతో పప్ప లేదా ఇది చికెన్ పాలకూర అలాంటివి చేస్తుంటాం కదా, ఇలా ఉల్లికారం ట్రై చేయలేదు కదా. అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉందన్నమాట. ఓకే, ఇంక ఇప్పుడు ఇది ఎలా చేయాలో దానికి ఏమేమి కావాలో చూద్దాం. ముందుగా పాలకూరను ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఎర్రగడ్డలు, తెల్లగడ్డ, ఇంకా కరివేపాకు, ఒట్టిమిరపకాయలు. ఇంకా ఎర్రగడ్డ తెల్లగడ్డ ఫస్ట్ మనం మిక్సీ వేసుకున్నాం. ఇలా ఎర్రగడ్డ అంతా కట్ చేసుకొని వేసుకున్నాక ఇందులోనే తెల్లగడ్డ కూడా వేసేసేయండి. ఇందులోనే రెండున్నర స్పూన్ కారం, ఒకటి స్పూన్ జీలకర్ర, అలాగే ఉప్పు. ఇంక ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం. ఇలా మెత్తగా ఉల్లికారం రెడీ చేసుకోండి. ఇంక ఇప్పుడు మనం పోపు అనేది పెట్టుకున్నాం. ఇలా ఆయిల్ అనేది పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఇలా తిరగబాత గింజలు చిటపటలాడాక ఇందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి. ఇంక ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న ఉల్లికారం ఉంది కదా, ఆ పేస్ట్ అంతా వేసేసేయండి. ఇలా ఉల్లికారం మొత్తం వేసుకున్నాం కదా, ఈ ఉల్లికారాన్ని మనం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కలబెట్టుకుంటూ సిమ్లో పెట్టేసి.
ఇలా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఉండండి. ఇది ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట ఇది పచ్చికారం అనేది. కాబట్టి బాగా పచ్చివాసన పోయి ఇది తెలియాలంటే మనకు మంచి స్మెల్ వస్తుంది. ఓకే, అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా కలబెట్టుకుంటూ ఉల్లికారం అనేది ఉడికించండి. ఉల్లికారం అనేది బాగా ఉడికింది, చూస్తున్నారు కదా, నూనె అనేది బాగా తేలింది పైకి. ఇలా తేలిందంటే ఉల్లికారం అనేది పర్ఫెక్ట్గా ఫ్రై అయిందనమాట. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూర అనేది వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా మొత్తం అంతా బాగా కలబెట్టండి. ఇలా మొత్తం అంతా బాగా కలబెట్టుకున్నారు కదా, ఇంక ఇప్పుడు ఈ ఆకు బాగా మెత్తగా ఉడకనివ్వండి. మధ్య మధ్యలో ఇలా కలబెట్టుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు అంటిందంటే ఇది చేదు వస్తుంది అనమాట. కాబట్టి ఇలా అడుగు అనేది అంటకుండా కలబెట్టుకుంటూ ఉడకనివ్వండి. చూసారు కదా, మొత్తానికైతే మన పాలకూర ఉల్లికారం రెడీ. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీగా కమ్మగా ఉండే పాలకూర ఉల్లికారం. ఓకే, అయితే నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.